Hi friends, వనక్కం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Skip చేయకుండా చూడండి పూర్తిగా. మనం నిమ్మకాయ పులిహోర చేసుకుంటాం కదా, ఇది అలాగేనండి semiyaతో చేస్తున్నాం. కాకపోతే రైస్తో కాదు, semiyaతో. చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి. ఒక గిన్నెతో వాటర్ తీసుకోండి. దాంట్లో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నీళ్ళు బాగా మరగనివ్వాలి. నీళ్ళు మరగనిద్దాం. మరగనిచ్చిన తర్వాత మన క్వాంటిటీ ఎంతమందికి కావాలో మీకు సరిపడా తీసుకోండి. నేను నలుగురికి సరిపడా తీసుకున్నాను. ఇది చూసారా semiya. నీళ్ళు అలా బాయిల్ అవుతున్నప్పుడు semiyaని దాంట్లో వేసి ఉడకని ఉడకనివ్వాలి. ఆయిల్ వేయడం వల్ల semiya ఉడికిన తర్వాత సపరేట్ సపరేట్గా వస్తుంది. అందుకని ఆయిల్, మనం నీళ్ళు వార్చుతాం కాబట్టి కొంచెం ఉప్పు వేస్తే కొంచెం ఉప్పు అంతా దానికి పట్టుకుంటుంది semiyaకి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా అయిపోకుండా చూసుకొని కుక్ చేసుకోండి. మరీ మెత్తగా అయిపోతే లెమన్ రైస్ బాగోదు semiya. సో చూడండి, అలా పలుకులాగా ఉంది కదా. ఇప్పుడు ఇలాంటి ఫిల్టర్ ఒకటి తీసుకొని దాంట్లోకి మనం వాచుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పైనుంచి కూలింగ్ వాటర్ అండి, చల్లని నీళ్ళు కొంచెం వేసుకుంటే మనకి త్వరగా చల్లారుతుంది. ప్లస్ అది ఏంటంటే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఫిల్టర్ చేసి అలా ఉంచుకోవాలి పక్కన కాసేపు. దానికి కావాల్సిన పోపులన్నీ రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు సామానాన్ని వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ తీసి పెట్టుకోండి. కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని అవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, నేను చేత్తో వేసేస్తున్నాను అలవాటు మీద. మార్నింగ్ టిఫిన్ అంటే కొంచెం స్పీడ్గా చేస్తాం కదా, సో ఆ టైంలో వేస్తానన్నమాట ఇదంతా. మన ఛానల్ subscribe చేసిన ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks అండి. చాలామంది subscribe చేసి చూస్తున్నందుకు చాలా thanks. Please subscribe friends. దీంట్లోకి మనం వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్, బీన్స్, బంగాళాదుంప కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత చిన్న అల్లం ముక్క కూడా కట్ చేశాను. అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చక్కగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ముందు semiyaలో కొంచెం వేసాం మనం, సో వెజిటేబుల్స్ సరిపడా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకుంటే కొంచెం లైట్గా కలర్ వస్తుంది మనకి. ఆ పసుపు లెమన్ ఎల్లో ఉంటుంది కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కుక్ బాగా కుక్ అవుతాయి అన్నమాట.
పసుపు వేసాను చూడండి. ఇప్పుడు అన్నీ బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ కలుపుకున్న తర్వాత కుక్ అయిందో లేదో ఒకసారి చూసుకొని ఇలా గరిటతో పొటాటో కానీ క్యారెట్ కానీ నొక్కితే ఇలా చూడండి విరుగుతుంది కదా, అలా కుక్ అయితే సరిపోతుంది. చక్కగా ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న semiya ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకోవాలి. ఇందులో వేసుకుని పైన ఒక్క ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే మీకు అది మనం గట్టిగా గట్టిగా కలపాల్సిన అవసరం ఉండదు, ఉదురు ఉదురుగా అంటే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇందులో semiya వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మూత పెడదాం మనం. ఈలోగా దీంట్లో లెమన్ పిండాలండి, లెమన్ జ్యూస్ కావాలి కదా మనకి. సో లెమన్ జ్యూస్ తీసుకుందాం. ఆ లెమన్ జ్యూస్ ఇది వేడైపోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. వెంటనే వేడి మీద కలిపేసి వేడి మీద తిప్పేస్తే కొంచెం చేదు వస్తుంది, అందుకని సిమ్లో పెట్టుకొని ఒక్కసారి ఆ తర్వాత మనం బాగా కలుపుకుంటే మొత్తం semiya అంతే పట్టేస్తుంది, చక్కగా మిక్స్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది లెమన్ జ్యూస్ తీసుకున్నాం కదా, లెమన్ జ్యూస్ కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తం కింద నుంచి మొత్తం వెజిటేబుల్స్ semiya అన్నిటికీ పట్టేలాగా కలిసేలాగా మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఎవరైనా రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చింది, ఎలా ఉంది టేస్ట్ అన్నది కూడా చెప్పండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. మన ఛానల్ని subscribe చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. subscribe చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ subscribe ఫ్రెండ్స్. మన semiya రెడీ అయిపోయింది, lemon semiya. Thanks friends, thanks for watching.